హలో హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సిరివెన్నెల ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర ఉన్నాము. ఇది ఎక్కడంటే అంగడిపేట ఎక్స్ రోడ్లో. అయితే ఇక్కడ వీళ్ళు మంచూరియా, వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేస్తారో నేను కొన్ని క్లిప్స్ చూపిస్తా. ఫుల్ వీడియో అయితే చేయలేను, హాఫ్ హాఫ్ చేస్తాను చూడండి. మంచూరియా కోసం ఇలా క్యాబేజీ తీసుకొచ్చి ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసి అది స్ట్రెయినర్ తోటి అలా రబ్ చేస్తున్నారు చూడండి. ఇది సెకండ్ పీస్. ఇగో ఇలా వేసేసారు. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టం ఫ్రెండ్స్ ఈ మంచూరియా చేయడం. మనం ఏదో అనుకుంటాం కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళని కూడా మామూలు కష్టం కాదు. ఇంకో ఇలా పొద్దుగాల లేసి వెజిటేబుల్స్ తెచ్చి వీళ్ళు ముందే ప్రిపేర్ చేసుకొని, ఒక్కొక్కసారి చేతులు కట్ అవుతుంటాయి, కథ కథ ఉంటుంది. బట్ ఓపిక్గా చేసుకుంటే మంచిగా అవుతాయి. మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చూడండి మీరు. ఇప్పుడు ఈ వెజిటేబుల్ని ప్రిపేర్ చేసుకోవడం కానీ మొదలు పెడితే లాస్ట్ వీడియో అసలు మంచూరియా ఎలా తయారు చేస్తారనేంతవరకు మీకు నేను వీడియో చేస్తాను. ఈ వీడియోలోనే చూడండి. ఇగో చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా ఏమేమి వేయాలో చూపిస్తాను చూడండి.
చెప్పు, నేను చెప్పాను కానీ.
కట్ చేసిన ఈ క్యాబేజీ, ఏమంటారు, ఈ క్యాబేజీ తురుములో చాట్ మసాలా,
క్యాబేజ్ తురుము, టేస్టింగ్ సాల్ట్,
తగినంత టేస్టింగ్ సాల్ట్,
సాల్ట్,
ప్లెయిన్ సాల్ట్,
చికెన్.
కావలసినంత మిర్చి పౌడర్, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత అల్లం వేసుకోవాలి. తగినంత కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది 4 కేజీల క్యాబేజీ తురుము. 4 కేజీల క్యాబేజీ తురుముకి 2 కేజీల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అంటే ఈ లెక్కతో ఇంకా మీరు ఎంతెంత తీసుకుంటారు, ఎంత యాడ్ చేసుకుంటారు అనేది మీ కొలతలు బట్టి మీరు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇప్పుడైతే 4 కేజీల క్యాబేజీ తురుముకి 2 కేజీల మైదా పిండి కలుపుతున్నారు చూడండి.
ఇక దీన్ని ఇలా మంచిగా నీట్గా మొత్తం యాడ్ చేసుకున్నాంగా, అవన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు ఆయిల్ వేడి చేసుకోవడానికి ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుంటుండాలి. ఇటు ఆయిల్ వేడవుతుంటుంది, ఇటు ఆయిల్ వేడవుతుంటుంది. ఇక్కడ మనం ఇది ఈ ప్రాసెస్ చేసుకోవాలి అన్నట్టు. ఇగో ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి ఇలాగా. ఇగో ఫ్రెండ్స్, మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఇంకా మంచూరియా పిండిని అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి బాగా కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత సేమ్ ఇక బోండాల టైప్లో వేసేసుకోవడమే. ఇక చూడండి ఇక్కడ వేసిర్రు ఇలా. ఇక చూడండి రౌండ్ బాల్స్ మంచూరియా. ఇది ఫస్ట్ వాయి. వీటిని మళ్ళీ డీప్ ఫ్రై చేస్తారంట, చూద్దాం, అది కూడా చూపిస్తాను. ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బౌల్స్ మొత్తము ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక కరివేపాకును కూడా ఇలా యాడ్ చేస్తున్నారు చూడండి. నేను కొత్తగా చూస్తున్నా, ఇప్పటి వరకు యూట్యూబ్లో కూడా చాలా ఛానల్స్ చూసిన, నాకు అందులో అయితే కనిపించలేదు. మరి ఇంకా వీళ్ళు ఇక్కడ ఇదేదో స్పెషల్గా ఉన్నట్టున్నది ఇక్కడ యాడ్ చేస్తున్నారు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసేసుకోవాలి. ఫైనల్గా మంచూరియా బౌల్స్ అయిపోయినాయి. ఇక మంచూరియా ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంది అనేది అది నెక్స్ట్ వీడియో చేస్తా ఫ్రెండ్స్. అసలు ఇది స్టార్టింగ్ ప్రిపరేషన్ ఏంటి అనేది నేను ఇందులో చూపిస్తున్నా కదా ఈ వీడియోలో. ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు, ఇంట్లో ట్రై చేసే వాళ్ళు ఉన్నా కూడా నేను పెట్టిన వీడియో ఏదైతే ఉందో అది చూసి మీరు కూడా చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది దగ్గర దగ్గర 1 అవర్ పైన ఉంది ఫ్రెండ్స్ ప్రాసెస్. స్టార్టింగ్ నుంచి క్యాబేజీ కట్ చేసుకునే తురుముకునే దగ్గర నుంచి మొదలు పెడితే ఈ బాల్స్ ప్రిపేర్ చేయడం వరకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ఉంది ప్రాసెస్. అంటే ఇవి ఫాస్ట్ ఫుడ్ కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇంత టైం పట్టింది. బట్ నేను ఒక ఏమంటారు 5 మినిట్స్, సరే 5 to 6 మినిట్స్లో కంప్లీట్ చేసిన ఈ వీడియోని చూడండి. అసలు మనం తినడానికి ఎలా ఈ బాల్స్ వరకు ఎలా ప్రిపేర్ చేస్తారన్నది వీడియో చేసిన. నెక్స్ట్ మనం ఎలా చేస్తాము ఏంటి, తినే టైంలో మనం ఎలా గ్రేవీ ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాం మంచూరియా అనేది అది నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను. వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.